నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం చాబోలు ప్రాథమిక పాఠశాలను ఎంఈఓలు నజీర్, ధనలక్ష్మి, ఎంపీడీఓ మనోహర్ రాజ్తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల రికార్డులను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. విద్యార్థులతో కాసేపు ముచ్చటించి స్కూల్లో అందుతున్న విద్యతో పాటు మధ్యాహ్న భోజనంపై ఆరా తీశారు. అనంతరం వారు గ్రామస్తులతో సమావేశమయ్యారు. ఎస్సీ కాలనీలోని పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో ఆ పాఠశాల భవనాన్ని గ్రామస్తులు ఇటీవల కూల్చేసి ఖాళీగా ఉన్న మరో భవనంలోకి విద్యార్థులను మార్చారు. ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఆ స్థలంలో ఓ గుడి కడుతున్నారని సమాచారం తెలుసుకుని ఆ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు కాలనీ వాసులతో మాట్లాడి స్కూల్ ఉన్న ప్రదేశంలో గుడి కట్టాలనుకుంటున్నారని కాలనీ వాసుల దృష్టికి తీసుకెళ్లగా ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఆ స్థలంలో గుడి కడితే తమకు అభ్యంతరం లేదని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఈఓ నజీర్ మాట్లాడుతూ పై సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సో మా నాకు కూడా కొన్ని రిపోర్ట్ ఎవరో ఒకరు వేస్తారు కదా, మాకు కూడా రిపోర్ట్ అన్నది. సో యాక్చువల్గా అడంగల్లో ఇది కోడలు స్కూల్ పేరు మీద రిజిస్టర్ కాలే. సరే డైరెక్ట్ స్కూల్కి చేసి అది ఇస్తే ఇన్ ఫ్యూచర్ ఏమైనా ఉన్నప్పుడు ఎవరైనా కడితే కడతారు, లేకపోతే అది పెట్టుకొని ఉంటారు,
స్కూల్ పేరు రిజిస్ట్రేషన్ చేసిస్తాం. మళ్ళీ ఇలాంటి సమస్య మళ్ళీ రైజ్ కాకుండా.
ఎలా రాకుండా ఉండడం కోసం.
రాదు సార్.
సో దానికోసం మేము
అంటే నేను అనుకోవడం అంటే ఉన్న స్కూల్లో మూతపడిపోతున్నాయి ఇప్పుడు.
అవును
ఆ, మీకు తెలియదు
అదే మూత పడిపోయినా దాన్ని మీకు గ్ర- గ్రామానికి వదిలేయడానికి లేదు కదా. అది అక్కడ పాయింట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ
లేదు, అదర్ పర్పస్ కింద వాడుకుంటున్నారు.
కాదు కాదు మేడం, ఇప్పుడు సపోజ్ స్కూల్ పడిపోయింది, అది తీసేసారు, స్కూల్ లేదు సార్.
అవును,
నేను ఇంకా పది సెంట్లు
అంటే సార్, ఆ, అట్లా కాదు.
విలేజర్స్కి అనుకో. ఇప్పుడు పిల్లలు అటు కాదు ఉన్నానమ్మా, పిల్లలు ఆ డిస్టెన్స్,
ఇప్పుడు మన మొత్తం మీద
సార్
ఆ వాకింగ్ డిస్టెన్స్ వాళ్ళు వన్ కిలోమీటర్ సరౌండింగ్లోనే ఉండాలి.
ఉండాలి.
వన్ కిలోమీటర్
ఆ.
స్కూల్లో ఎక్కడ ఆ విలేజ్లో ఏదైనా స్కూలు వాళ్ళ యొక్క రెసిడెన్స్కి వన్ కిలోమీటర్లో ఉంటేనే ఆ పిల్లలు ఒకటి నుంచి ఐదో క్లాస్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది.
వన్ కిలోమీటర్ లోపల సార్.
ఒక కిలోమీటర్ పెరిగితే అక్కడ
అది ఐదు వందల మీటర్లు కూడా లేదు. ఐదు వందల మీటర్లు
ఇంకొక ఇంకొక
ప్లెయిన్ రోడ్డు.
ఐదు వందల మీటర్లు.
మాట సార్, ఇప్పుడు ఆ, ప్రభుత్వ స్థలం ఉంటే ఆల్రెడీ ఇది ప్రభుత్వ స్థలం ఉంటే ఇప్పుడు రిజిస్టర్ చేయాలంటే ప్రభుత్వ స్థలాన్ని ఖాతా.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, డిజిటల్ పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.